అందరికి ఆకలి అవుతుందేమో, అయినా కానీ ఓపికతో ఈరోజు ఒక్కరోజు ఉందాం మనం. జై వాసవి. ఈరోజు ప్రక్షాళన కమిటీ అన్నకన్నా ఫినాయిల్ వేసే కడిగి కమిటీ అని పెట్టిండే బాగుండనేమో. అంత బాధాకరంగా పదకొండు సంవత్సరాలు, పదకొండున్నర సంవత్సరాలు అయింది తెలంగాణ వచ్చి. మరి ఇప్పటిదాకా అధ్యక్ష మార్పు లేదు. రాష్ట్రాలలో ఇప్పటికీ ఐదు నుంచి ఆరు సార్లు ఎన్నికలు జరిగినాయి. ప్రతి రెండేళ్లకు జిల్లాలు జరుగు జరుపుకోవాలి కానీ రాష్ట్రం మాత్రం కదలదు. ఈరోజు ఈ కార్యక్రమం మరి అన్ని జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడ నుంచి కొంతమంది మళ్ళీ ఫోటోలు తీసి పంపిస్తారు, వాళ్ళ కార్యక్రమం పెట్టిన కానీ ఎవరు రాలేదు అని పంపిస్తారు, ముందు ఖాళీగా ఉన్న కుర్చీలు చూసి. కానీ ఈరోజు మనము జన సమీకరణ చేసే కార్యక్రమం కాదు, ఇది గుర్తుంచుకోవాలి అందరు. ఇదే ఇన్ఫర్మేషన్ బయటకి వాస్తవాన్నే చెప్పాలి. మొన్న మనం కోర్ కమిటీ మెంబర్స్ కూర్చొని డిస్కషన్ చేసినప్పుడు ప్రతి జిల్లా నుంచి ముప్పై మూడు జిల్లాలు ఇంటూ పది మంది రావాలి అని ఖచ్చితంగా మనం చెప్పినాము. ఎవరైతే కమిటీకి పది మంది పేర్లు ఇచ్చిండో వాళ్ళనే ఇక్కడ ఈరోజు పిలిపించుకున్నాం మనం. కాబట్టి ముప్పై మూడు జిల్లాల నుంచి పది మంది చొప్పున ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిచినాం, వాళ్ళు మాత్రం వచ్చారు. రాబోయే కాలంలో మనం వివిధ కార్యాచరణ తీసుకుంటాం, అప్పుడు వేరే వేరే విషయానికి అది చెప్తాము. కానీ ఈరోజు మాత్రం జన సమీకరణ అనే మాట మాట్లాడకుండా కమిటీలో, ప్రక్షాళన కమిటీలో ఉన్నటువంటి జిల్లా నుంచి వచ్చినటువంటి ప్రతి పది మంది సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో ఈరోజు మరి చాలాసేపటి నుంచి ప్రతి ముగ్గురికి ఒకసారి అందరికీ వాళ్ళు చెప్పింది కాకుండా తన మనసులో ఉన్నదంతా చెప్తున్నటువంటి సభా అధ్యక్షుడు ఉపేందర్ అన్న కడుపులో ఎంత కసి ఎంత కోపం ఉంటే డెఫినెట్గా అమరావతి అనేటోడు ముంగల కనబడాడు, వెనకాల నుంచి నల్ల తాచు ప్రాములాగా కాటేస్తాడు, అందరికీ తెలుసు. అయినా మాలాంటి వాళ్ళం మేము బయటకు వచ్చి ఈరోజు ఎవరికి కల్వ సుజాతకైతే అధ్యక్ష పదవి రాదు, బయలాలో లేదు, అవసరం కూడా లేదు. అయినా కానీ మేము ముందరికి వచ్చి మహాసభ మార్పు జరగాలి మహాసభలో అని ఒక కంకణం కట్టుకొని మేము ముందరికి వెళ్తున్నాము. అందులో భాగంగా మరి ఈరోజు ఉపేందర్ అన్న సభా అధ్యక్షుడు వహించాడు. శ్యామన్న గతంలో సంవత్సరం నుంచి అన్ని జిల్లాలు తిరుగుతూ అమరావతి లక్ష్మీనారాయణని ఎన్నికలు పెట్టాలని ముందు ప్రపోజల్ చేసినాము. ఆయన ఎన్నికలు పెట్టను అనే తీరుకొచ్చిండు. ఆయన ఈరోజు శ్యామన్న అన్ని జిల్లాలలో వెళ్ళి అందరినీ ఏకం చేసి ఒక్కొక్క జిల్లాలలో కార్యక్రమం తీసుకొని తన భుజాల మీద వేసుకొని పనిచేస్తున్నాడు. నిజంగానే నేను రెండు వేల పద్దెనిమిది నుంచి శ్యామన్న వెనుకబడ్డా, మీకు తెలియదు, ఆయన కూడా అసలు తెలియదు అమరావతికి. నేను రోజు ఫోన్ చేస్తుంటే శ్యామన్న ఎన్నికలకు ఎవరో ఒకరు ముందుకు రండి ముందుకు రండి, ఎందుకంటే అప్పుడు జిల్లా అధ్యక్షురాలుగా నేను రాష్ట్ర కోశాధికారిగా ఉన్నప్పుడు ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉండే, అప్పుడు కాస్త అన్ని మార్పులు చేర్పుల విషయాలు మాట్లాడుకుంటుండే కాబట్టి సరే ఎవరో ఒకరు ఆయనకు ఆసక్తి ఉంది, వస్తాడు, ముందుకు వస్తాడు కాబట్టి రావాలనే ఆలోచన ఉంది కాబట్టి ఆయనకు నేను ప్రతి నెలకోసారి నేను ఫోన్ చేసి కదిలిపించిన. ఇది నమ్మండి నమ్మకపోండి, ఆయన చామన్నకు మాత్రం తెలుసు, నాకు తెలుసు. అన్న ఎవరో ఒకరు ముంగలు రండి ముంగలు రండి అని ప్రతిసారి కొట్లాడి కొట్లాడి ఆయనతో కొట్లాడిన చివరికి లాస్ట్కి చివరిగా విసుగొచ్చేసి ఇక తప్పదు అనే పరిస్థితిలో ఎప్పుడైతే ఐదు ఎకరాల భూమిని ట్రస్ట్ చేస్తాడో అన్నాడో అప్పుడున్న వాళ్ళకి నిజంగానే మహాసభ మీద ప్రేమ మమకారం ఉన్న వాళ్ళందరూ కూడా బయటపడి ఎన్నికలు జరపాలని ఖచ్చితంగా కూర్చున్నప్పుడు ఆ రోజు శామన్న ముందుకొచ్చి నేను కూడా కంటెస్ట్ చేస్తానని అన్నాడు. ఆ రోజు నాకు సంతోషమైంది, ట్రస్ట్ పేరు మీద నన్న శామన్న బయటకు వచ్చిండు అని. సరే ఏది ఏమైనా ఈరోజు తన భుజాల మీద వేసుకొని అందరినీ ఐక్యం చేసి వైశ్యులందరం కూడా మనం ఉమ్మడిగా ఐక్యమత్యంగా ఉంటేనే ఏదైనా సాధిస్తాము అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసి నిజంగానే అమరావతి లక్ష్మీనారాయణ ఎన్నడన్నా ఇలాంటి వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏమన్నా పిలిచిండా? ఏ రో- ఏ రోజు కూడా వీళ్ళు ఎవరైనా ఎదిరిస్తే మాట్లాడితే ఆయన ఏమన్నాడు తెలుసా, మీకేం సంబంధం మహాసభకి అని అన్నాడు. నేను ఖచ్చితంగా మాట్లాడినా, నేను కోశాధికారిగా ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా మాట్లాడినా, నీకేం సంబంధం అని అడిగే అర్హత ఏ ఒక్కడి కూడా లేదు. వైశ్య పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కడిది మహాసభలో హక్కు ఉంది, మెంబర్షిప్ ఒకటి కాదు. వైశ్యుడై పుట్టిన ప్రతి ఒక్కడి పుట్టిన బిడ్డ కాడి నుంచి పండు ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళ హక్కు ఉంది. అది ఎందుకంటున్నామంటే అది మాతృ సంస్థ, అన్ని సంస్థలకు మాతృ సంస్థ. ఎంతో మంది పెద్ద పెద్ద మహానుభావులు దాన్ని పరిపాలించారు, అధ్యక్ష పదవిలో కూర్చున్నారు, చాలా హుందాగా పనిచేసిండ్రు, ఆదర్శంగా ఉన్నారు. మాతృ సంస్థగా వంద సంవత్సరాలు దాటినటువంటి సంస్థ వాడు అందరికీ దాని మీదనే ఉంటుంది. అడగ అడగొద్దు అనే హక్కు అమరావతి లక్ష్మీనారాయణకు అసలే లేదు. ఇప్పటి నుంచి ఆయనని ఇంకా సస్పెండ్ చేయడం కాదు, ఆయనకు ఉన్నటువంటి శాశ్వత సభ్యత్వాన్ని కూడా తొలగించాలి. మహాసభ అప్పుడే బాగుపడుతుంది. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ఉప్పల శ్రీనివాస్ garu, Congress party state general secretary, అలాగే మాజీ పర్యాటక శాఖ చైర్మన్గా ఉండే మరి వారు కూడా ఇప్పుడే వచ్చి ఇప్పుడే నేను మాట్లాడబోతా అంటున్నా. అట్లా ఉంటుందా? నేను పోయినాక మిగతా వాళ్ళందరూ మాట్లాడినాక ఆయన మాట్లాడియండి, మీటింగ్లు ఉన్నా వదలొద్దు, కరెక్టేనా అన్న? అన్న మరి శామన్నతో పాటు యాదన్న కూడా ముందుకొచ్చి ఈరోజు అందరినీ పది జిల్లాలను కోఆర్డినేట్, ముప్పై మూడు జిల్లాలని కోఆర్డినేట్ చేసి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరి నేమ్స్ అన్నీ తీసుకొని కోఆర్డినేట్ చేసుకొని ప్రతిరోజు వాళ్ళకి వాట్సాప్లలో మెసేజ్ కానీ ఎవరైతే ఆ పది మందికి ఎవరైతే హెడ్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం అన్ని చేస్తున్నారు. కాబట్టి యాదన్న ఈరోజు మొదలైనటువంటి ఈ పోరాటము మహాసభలో అమరావతి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా కనబడకుండా పారిపోయే విధంగా మనం ప్రక్షాళన చేయాలి. ఆయన చీడ పురుగు చెద, చెక్కకు చెదపడితే ఏ విధంగా ఉంటుందో అలాంటి చెద ఎవరున్నా నేనే సాధించుకోవాలి, ఎవరున్నా నేనే చేసిన అధ్యక్షుడే కావాలన్నాడు. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉన్నప్పుడు కూడా నేనే అధ్య నేనే అధ్యక్షుడి పదవిలో ఉంటే అధ్యక్షుడు అంతా డమ్మినే అని ఆయన ఆయన చేతిలోకే తీసుకుంటుండే, కంట్రోల్ తీసుకుంటుండే. అంటే పెద్దలందరూ అధ్యక్ష పదవిలో ఉన్న వాళ్ళు ఎవరు పనికిరారా? ఆ రోజు నాగబాబుని ఎంత ఇబ్బంది పెట్టిండో నేను చూసినా. అంతకుముందు ఎవరిని కూడా ఎవరైతే గట్టిగా ప్రశ్నిస్తారో వాళ్ళకి భయపడుతుండే, ఎవరైతే మెత్తగా ఉంటారో వాళ్ళందరినీ అణగబెడుతుండే ఆయన. నేను ఇవన్నీ గమనించిన. నేను ఈరోజు కోశాధికారిగా ఉంటే కూడా బయటికి ఎందుకు రావాల్సి వచ్చింది? నేను పదవిలో ఉంటే నాకేంది ఆనందమే కదా, కానీ నాకే సిగ్గు అనిపించింది. నేను రెండు వేల పద్దెనిమిదిలో కోశాధికారిని అయినా, అది రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్ర కమిటీ అట్లనే కంటిన్యూ అవుతుంది. కానీ పద్దెనిమిదిలో నేను అడిగిన, నేను ఆల్రెడీ కోశాధికారిగా చేసిన, నేను చెయ్యను, నేను ప్రెసిడెంట్ అన్న జనరల్ సెక్రటరీ అని ఉంటే ఆరు నెలలే కదమ్మా ఎన్నికలు పోదాము అన్నాడు. ఆరు నెలలు బాయ్, ఏడాది బాయ్, రెండేళ్ళు బాయ్, మూడేళ్ళు బాయ్, ఇప్పటికి తొమ్మిదవ సంవత్సరం ఇది. నేను కోశాధికారి అయ్యి ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయ్యి ఇప్పటిదాకా ఎప్పటికి అడిగితే మార్చిలో అడిగితే సెప్టెంబర్ అంటాడు, సెప్టెంబర్లో అడిగితే డిసెంబర్లో అంటాడు. ఇట్లా పోస్ట్ పోన్ చేసుకుంటూనే పోతుండే, ఇది కాదని చెప్పి ఇక బయటకు వచ్చినాం మేము. వాళ్ళు నా పేరు తీసేసారు, కార్డుల పేరు తీసేసారు, ఫోటోలు తీసేసారు, నా డిజిగ్నేషన్ రాయకొచ్చారు. సంతోషం నాకు, ఎందుకంటే వ్యక్తిగతంగా నేను మాజీనే. కోర్టు డిసిషన్ వచ్చినప్పుడు కమిటీ అంతా డిజాల్వ్ అయిపోయింది, నేను మాజీనే. నేను స్వచ్ఛందంగా నేను మాజీనేనే చెప్పుకుంటా, మాజీ కోశాధికారి మహాసభ తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నా. ఎందుకంటే మీరు దుర్మార్గులందరూ ఒక్క జాగాలో ఉన్నారు. ఇందాక సోదరులు ఎవరో అన్నారు, మరి దసరా అయిపోయింది, దీపావళి వస్తుంది, శిష్ట రక్షణ దుష్ట శిక్షణ అని ఇప్పుడు శిష్ట దుష్టుల్ని శిక్షించే సమయం వచ్చింది కాబట్టి మనమందరం ఏకతాటి మీద ఊరికే స్పీచ్లు ఇచ్చి ఇలా చెప్పుకొని ఇంటికి పోయి మళ్ళీ మర్చిపోవడం కాదు. ఈ కమిటీలందరూ కూడా నేను ఒక విన్నపం, ఇందాక చాలా మంది మాట్లాడిండ్రు, వాళ్ళలో రెండు మూడు పాయింట్స్ దాన్ని నేను రిపీట్ చేస్తూ ముప్పై మూడు జిల్లాలకి పది మందిని కమిటీలో మెంబర్లను ఇచ్చినాం కదా, ఆ కమిటీ మెంబర్లు ఇందాక అన్నట్టుగానే ప్రతి జిల్లా అధ్యక్షుని దగ్గరికి వెళ్ళండి. శ్యామన్న ఒక మాట చెప్పిండు ఇందాక, ఏ జిల్లా అధ్యక్షుని పదవి పోదు, వాళ్ళకి భయం ఉండి ఉండొచ్చు, అమరావతి దిగిపోతే నా కమిటీ అంతా డిజాల్వ్ అయిపోతుంది, రాష్ట్ర కమిటీ డిజాల్వ్ అయిపోతుంది. కానీ డిస్టిక్లలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి బైలా ప్రకారం ఎన్నికలు జరుగుతుంటే వాళ్ళ పదవీ కాలం ఉన్నంతసేపు వాళ్ళని ఎవరు దింపుతారు? కానీ ఇది వాళ్ళకు తప్పు సంకేతం ఇచ్చి వాళ్ళని కొంతమందిని డైవర్ట్ చేస్తున్నాడు తప్పించి, వాళ్ళకు మీరు జిల్లా అధ్యక్షులకి కింద నుంచి కింద నుంచి పై వరకు జిల్లా అధ్యక్షులందరినీ మోటివేట్ చేయండి, లేకపోతే మీ ఇల్లు కూడా మేము ముట్టడి చేస్తామని చెప్పండి. మీరు అమరావతి లక్ష్మీనారాయణకి రాష్ట్ర ఎన్నికలు జరపడానికి ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కోశాధికారులు ముంగర రాకపోతే మీ ఇంటిని ప్రతి జిల్లాలో జిల్లా అధ్యక్షుని ఇంటిని ముట్టడి చేస్తామని ఫస్ట్ మీరు పది మంది ఉన్న కమిటీని ఒక వంద మందితో వాళ్ళని మంచిగా చెప్పుండి. సబ్ మంచి మాటలని చెప్తే వినకపోతే చెడంగా చూస్తారంట. కాబట్టి వాళ్ళకి చెప్తే వినకపోతే కమిటీలలో మంచిగా పది మందిని వంద మంది చేసుకొని ప్రతి జిల్లాలో వంద మంది రావడం ఏం పెద్ద కష్టం కాదు. దయచేసి వాళ్ళ జిల్లా అధ్యక్షుల దగ్గర పోయి ఎన్నికలు పెట్టండి అని ప్రపోజల్ ఇయ్యమనండి. మీరు వస్తే సరిపోయింది, లేకపోతే డెఫినెట్గా అమరావతి ఇంటికి ఎట్లా ముట్టడి చేస్తాం, మీ ఇంటికి కూడా ముట్టడి చేస్తాము. మీరు ఎందుకు, మీకు పదవులు ఉంటే చాలా, రాష్ట్రం ఎటుపోయినా పర్వాలేదా అని వాళ్ళకు ఒక క్వశ్చన్ చేయండి. ఇకపోతే ఇందాక రవి మాట్లాడినప్పుడు లీగల్ విషయాలు అన్నీ చెప్పిండు, అందులోకి నేను పోదలుచుకోలేదు. కానీ రెండు వేల పదిహేను నుంచి రమణయ్య అన్న వేసినప్పటి నుంచి మేనేజ్ చేసుకుంటూ వచ్చిండు. డబ్బులు ఇచ్చి కోర్టు వాయిదాలు వేసుకుంటూ వేసుకుంటూ మేనేజ్ చేసుకుంటా పదకొండున్నర సంవత్సరాల నుంచి అదే విధంగా చలామణి అవుతున్నాడు. కానీ ఇప్పుడు మేము గట్టిగా నిలబడినందుకు ఎవరికి డబ్బులు తినిపించినా ఏం తినిపించినా ఆరు నెలల్లో మనకు కోర్టు ఆర్డర్స్ వచ్చినాయి, కమిటీ డిజాల్వ్ అయిపోయింది. అయినా కానీ సిగ్గు లేకుండా ఊరూరా తిరుగుతున్నారు. వాళ్ళకి ఇది తప్ప ఇంకోటి ఏం దిక్కు లేదు. దీన్ని అడ్డం పెట్టుకొని మళ్ళా రేవంత్ రెడ్డి దగ్గర పోయి ఓ పది మంది మాజీ మాజీలందరినీ తీసుకొని పోయి ఇక చూడండి రాష్ట్రం అంతా నా వంకున్నది, రాష్ట్రం మొత్తం నాకు సపోర్ట్ చేస్తుంది, వాళ్ళకి ఎవ్వరు లేరు అని చెప్పి మళ్ళీ ఏమైనా పదవి పొందుదామని చూస్తున్నామో కానీ ఆ పప్పులు ఉడుకో. అప్పుడు నీకు ఎవరు చెప్పేటోళ్ళు లేకుండా కానీ ఇప్పుడు నేను ఉన్నా కదా చెప్తా, ఇడుస్తానేమో చూస్తా, ఏడికొస్తావో చూస్తా. ఇప్పుడు వివేక్ గారిని పట్టుకున్నారు దినం పొదుగులేస్తే, ఇట్లా నేను చెప్పాలో వద్దో నాకు తెలియదు కానీ ఓపెన్ గా చెప్తున్నా, వివేక్ గారి ఇంటికి వెళ్ళి చెప్పండి, మా రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టించి మా ఆర్యవైశ్యుల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తికి మీరు బాగా దగ్గర తీస్తున్నారు. మీరు ఆయనకి ఏదైనా పదవి కోసం మంత్రి కాబట్టి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఏదైనా రాజీ పడే విషయం ఏమైనా మాట్లాడితే కనుక మా ఆర్యవైశ్యుల కోపాన్ని కూడా మీరు చూస్తారు. మేము ఆయన మీద పోరాటం చేస్తున్నాము, మా మహాసభ సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి మీద మేము పోరాటం చేస్తున్నాం. మీరు ఆయనకు అందలం ఎక్కిస్తే మా కోపానికి కూడా ఆగ్రహానికి కూడా మీరు గురవుతారని వివేక్ అన్న ఇంటికి వెళ్ళి అందరం కూడా మంచిర్యాల జిల్లా వాళ్ళు, పెద్దపల్లి జిల్లా వాళ్ళు దయచేసి ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఆయనకు తెలియదు కదా, సరే ఎవరో ఒకళ్ళు ఒక మనిషి పరిచయం చేయించింది, తీసుకొని పోయి ఇక రోజు పొద్దుగాలేస్తే వివేక్ అన్న ఫోన్ చేస్తున్నాడు అని తెలిసింది. కాబట్టి నేను ఓపెన్ చెప్తాను, నేను భయపడ, మీకు అందరికీ తెలుసు, ఏదున్నా ఓపెన్గా మాట్లాడతా. రోజు పొద్దుగాలేస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇక నామినేటెడ్ పోస్టో ఇంకే దానికోసమో ఈ ఈ పదవిని అడ్డం పెట్టుకొని చేద్దామని చూస్తున్నాడు. కానీ రేవంత్ అన్నకు అన్నీ తెలుసు కదా, రేవంత్ అన్న చూస్తున్నాడు, ఈ పంచాయతీ ఏందో అన్నీ చూస్తున్నాడు. కానీ ఎక్కడి నుంచి అయినా ప్రెషర్ వేసి ఆయన ఏమన్నా రికమెండేషన్లు పెట్టి పెద్ద తలకాయలు అంతా నా దగ్గర ఉన్నారు ఎవరు లేరని చూపించుకునే ప్రయత్నం చేస్తాడు. తస్మాత్ జాగ్రత్త, ఆయన ఏదన్నా చేయడానికి వెనకకు పోడు. కాబట్టి దయచేసి నేను ఇప్పటి ఒక రెండు నెలల నుంచి గమనిస్తున్నా ఆయన యాక్టివిటీస్ అన్ని. కాబట్టి మీకు దయచేసి నేను విన్నవిస్తున్నా, ఏం జరగబోతుందో ఏం చేయాలనుకుంటుండో మీకు విన్నవించుకుంటున్నా. ఇకపోతే మొన్న మా సోదరులు పోయి ఎవరో బోర్డు మీద పేరు చదిపేసి వచ్చిండ్రు. మరి పేరు అక్కర్లేదు, పర్లేదు, thank you. పేరైతే మన మన కార్యవర్గం ఒక పని అయితే చేసింది. అమరవాది లక్ష్మీనారాయణ బోర్డు మీద పేరు, బోర్డు మీద నుంచి ఆయన పేరు తొలగించారు. ఆ పేరే కాదు, మహాసభల నుంచి తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు నేనే స్పీచ్ మాట్లాడేటప్పుడు చెప్పిన, బోర్డు మీద ఆయన పేరుంది, తీసేయాలి ఇమీడియట్గా అన్న. ఆ రోజు సాయంత్రమో తెల్లారో పోయి తీసేసి వచ్చిండ్రు. సభాముఖంగా ఫస్ట్ స్టెప్ పడింది, ధన్యవాదాలు దానికి. ఇకపోతే అమరావతి లక్ష్మీనారాయణ దాంట్లో ట్రస్ట్ కడతా అంటున్నాడు, దానికి అడ్డుపడింది మొట్టమొదటి వ్యక్తిని నేనే. నేనే అడిగిన ట్రస్టులు పెట్టి ఇప్పటిదాకా మనం అందరం వృద్ధాశ్రమాలని ట్రస్టులని చాలా ఆల్రెడీ సేవలు చేస్తున్నాం. అందరు మనోలే కదా, దానికి కూడా ఫండ్ ఇస్తున్నారు. మళ్ళా నువ్వు ప్రభుత్వం ఇచ్చిన భూమిలో తీసుకొని పోయి మళ్ళా ట్రస్ట్ పెడతా అంటావేంది? ట్రస్టులు ఆల్రెడీ కోర్టులు కేసులు తిరుగుతున్నాయి. మళ్ళీ నువ్వు మహాసభలు చెందాల్సినటువంటి ఆస్తిని మళ్ళీ నువ్వు ఒక కన్వెన్షన్ సెంటర్ కడతా అంటావు, మళ్ళీ ట్రస్ట్ కడతా అంటావు. అంటే నాకేమడిగిండో తెలుసా? ఫస్ట్ నువ్వు దానికి ఎంత ఇస్తున్నావు పైసలు చెప్పు, ఎన్ని లక్షలు ఇస్తున్నావు అంటే నేను ఎందుకు ఇస్తా? అది మహాసభ ఆస్తి. ప్రతి మహాసభలో కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి ప్రభుత్వం ఇచ్చిన ఆ ఆస్తిలో ఏదో ఒక రూపంలో పేద ఆర్యవైశ్యుడికి సహాయం అందేటటువంటి స్థలం అది. దాంట్లో మనం రేపు పొద్దున లేకపోతే హాస్టల్ అన్నా కట్టుకుంటాం, ఒక స్కూల్ అన్నా కట్టుకుంటాం, ఒక కాలేజ్ అన్నా కట్టుకుంటాం, ఒక వైద్యాలయాన్ని అన్నా కట్టుకుంటాం, ఏమన్నా కట్టుకుంటాం. కన్వెన్షన్ సెంటర్ కడతాడంట, లక్షల లక్షలు కిరాయి వస్తుందంట. నూట రెండు మందినో నూట పది మందినో పదకొండు పదకొండు లక్షలు తీసుకొని దగ్గర పెట్టుకొని దానికి ట్రస్ట్ చైర్మన్ అవుతాడంటే ఇక నూట రెండు మంది దాన్ని నడిపిస్తారు. మన మహాసభని మూల పడేస్తారు. ఇప్పుడు ఎవరన్నా ఈ మధ్యకాలంలో మహాసభలో పోయినరా? నేను నిన్న కూడా చెప్పిన మీటింగ్లో, మహాసభ పెచ్చులు కూడా కింద పడుతున్నది. బయట నుంచి చూడండి, పెయింట్ వేయలేక అదిగా అవసాన దశలో ఉంది, కూలిపోయే పరిస్థితి ఒక్కటి తక్కువ ఉంది తప్పించి మిగతా అన్ని జరిగినాయి. ఒక్కసారి ప్రెషర్తో నీళ్లు పోస్తే పైనుంచి పైపులన్నీ పగిలిపోయి కిందికి నీళ్లు వస్తున్నాయి. ఇదా మన దౌర్భాగ్యం. ఒక్కొక్క చిన్న చిన్న ఊర్లల్లా రెండు మూడు కోట్లు పెట్టి భవనం కట్టుకుంటున్నారు. మనం పక్క రాష్ట్రంతో ఉన్నటువంటి చిన్న ఇబ్బందిని కూడా ఒక నాలుగైదు కోట్లు ఇచ్చి మనం దాన్ని సాల్వ్ చేసుకొని బిల్డింగ్ని డిజాల్వ్ డిస్మెంటల్ అన్న చేసి దాన్ని ఒక రూపమన్నా చేసుకోలేని పరిస్థితిని దౌర్భాగ్యమైనటువంటి పదకొండు సంవత్సరాల నీ పాలనలో దాన్ని మొత్తం మోరిపాలు చేసి పెట్టినావు మహాసభను. ఇదే పెద్దలు నీ చేతికి ఇచ్చినటువంటి మహాసభను ఇట్లా చేయడానికి అందరు చేసారు కదా. వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది అధ్యక్షులు పాలించారు. అరే వాళ్ళు ఎవరు ఇట్లా చేయలేదే. రోశయ్య లాంటి వాళ్ళు ఉన్నారు, రెండేళ్ల గౌరవంగా సగౌరవంగా తప్పుకొని వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చారు. నువ్వు అవకాశం ఇయ్యి అంటావు, నేను ఎవరిని రానియ్య అంటావు. ఒక కోటి ఉంటుంది, ఏడెనిమిది మంది మీటింగ్లకు పోతే వాళ్ళే, వేదిక మీద ఉంటే వాళ్ళే, కింద దిగితే వాళ్ళే, స్పీచ్లు ఇస్తే వాళ్ళే. ఏమన్నా అడ్వైజ్ చేయాలంటే రాష్ట్రం మొత్తం వీళ్ళు ఉన్నోళ్ళు గీడున్నోళ్ళు ఎవరినన్నా అమరావతి పలకరిస్తాడా? ఎప్పుడన్నా పదకొండేళ్లలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టిండా? ఒక్క లక్ష అరవై వేల మంది సభ్యులు ఉన్నామని చెప్పుకుంటాము. ఒక్క రోజన్నా జనరల్ బాడీ మీటింగ్ పెట్టిండా తోముతారు, తోలు తీస్తారు కాబట్టి పెట్టాడు ఆయన. అడుగుతారు, అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పని రాదు. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా పాయింట్స్ ఎవరెవరు సొంత ఆలోచనలు, ఒక్కొక్క డిస్టిక్ నుంచి సొంత ఆలోచనలు చేసుకుంటారు. ఈడ నీ స్టేజ్ మీద నా ఒక ఆలోచన ఉంటుంది, ఇంకొకరి ఆలోచన, రకరకాల ఆలోచనలు ఉంటాయి. కానీ ఒకరు ఒకరికి సింక్ అవ్వం. మేము ఏం చేయాలనుకుంటున్నాం అనేది ఏదైనా సూచనలు సలహాలు ఉంటే పేపర్ మీద రాసుకోండి. ఇగో ఈ విధంగా పోదాం, పది ఇరవై సూచనలు వస్తే వాళ్ళు ఒకటి రెండు అన్న అమలు అవుతాయి కదా. అట్లా మీరు జిల్లాల వారీగా రాష్ట్రంలో మేము పిలిపిస్తే మహాసభను ముట్టడి చేస్తాము, ఓ రోజు ముట్టడి చేస్తే కేసు పెడతాడు ఆయన, ఏమవుతుంది, మళ్ళీ స్టే తెచ్చుకుంటాడు, గానే కూర్చుంటాడు. ఇవన్నీ మనకొద్దు. మనం న్యాయంగా పోతున్నాం. మనం కొట్లాట లోపల ఏమన్నా అన్యాయం ఉన్నదా? మనం ఏమన్నా అన్యాయం అడుగుతున్నామా? ఇక ఈరోజు మన బాధాకరమైన విషయం ఏంటంటే మనం ఒక హాల్ తీసుకొని కిరాయి తీసుకొని ఈడ మీటింగ్లు పెట్టుకుంటున్నాం. మనం మహాసభ ఉండాలి, అడిగి రానియ్యాడు ఎవరిని, కాలు పెట్టనియ్యాడు. నేను చైర్మన్ అయినాక ఒక్కరోజు ఎందుకో సడన్ గా నేను పోతుంటే ఎవరో ఐదారు మంది వస్తారు అని అంటే మహాసభకు ఫోన్ చేసి చెప్పిన, నేను వస్తా ఒక ఐదారు మంది, ఐదారు మంది అంటే వాళ్ళు ఎంబడో పది పదిహేను మంది వస్తారు, మీద హాల్ తెరిపిండి, కింద జాగలేదు గలీజ్ ఉంది, మీద కూర్చోబెడతా అంటే ఎంబడే స్టాఫ్ వాళ్ళకి చెప్తే నన్ను పిలిచి చెప్తాడు, నేను పోయి కూర్చుంటే నీకెందుకో రమ్మంటున్నాడు, వాళ్ళు కోటోలు కాదా, ఏమవుతుంది? నేను కోశాధికారి ఉన్నా, గాయంలో ఎవరన్నా వచ్చి పది మంది వస్తే నీ మహాసభ ఆస్తి గుంజుకొని పోతా. వాళ్ళు వచ్చి పది మంది వచ్చి వాళ్ళు కూడా వైశ్యులే కదా వచ్చిన వాళ్ళకి హక్కు లేదా? రానివ్వా ఎవరిని అంటే మాకెవ్వరికి హక్కు లేదు. నువ్వు ఆడ దందాలు చేసుకోవచ్చు, కూర్చొని ఆడ మొత్తము సెటిల్మెంట్ దందాలు చేసుకోవచ్చు, రియల్ ఎస్టేట్ దందాలు నడుస్తున్నాయి ఆడ. ఈ దందాల కోసమా మనం మహాసభలో ఆయన కూర్చోబెడుతున్నా? అది చూపించే చేసుకుంటున్నాడు, మహాసభను చూపించి అన్ని చేసుకుంటున్నాడు. నాకు వెయ్యి కోట్లున్నాయి, నాకేం అవసరం, నేను ఒక్క రూపాయి వాడుకొని నేను తిని టిఫిన్ కూడా ఇంట్లోకి తెచ్చుకుంటా, నేను నా కార్లో పెట్రోల్ నేను పోసుకుంటా, ఒక్క రూపాయి. మరి నీకెందుకయ్యా మరి ఇంకా నీకు ఎలాంటి ఆశలు లేవు, నువ్వు చాలా సిస్టమేటిక్ ఉన్నటువంటి వ్యక్తి. ఇడువు ఎందుకు నీ తాండూరులో అవమానపరిస్థితి, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు అవమానపరిస్థితి, తెల్లార మళ్ళా చెంగోమని మళ్ళీ వరంగల్ తయారైండు. ఆడ చెప్పిన వరంగల్లో అందరికీ నేను ఫోన్ చేసి చెప్పిన, ఎవరన్నా వరంగల్కి రానిస్తే ఊరుకోను, నేను వస్తా అని చెప్పిన, ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. ఇక మీరు అందరు చేయాల్సిన పని ఏంటంటే ఆయన ఏ జిల్లాలకు రానియకుండే. మా తాండూరులో కూడా దుష్టుడు ఉన్నాడు, ఆ రోజు ప్రయత్నం చేసిండు. మళ్ళీ నేను తాండూరులో పెట్టనీయ ప్రోగ్రామ్ అని మొన్న మహిళా విభాగం దొరసానమ్మలతోని వికారాబాద్లో పెట్టించిండు ప్రోగ్రామ్. సరే ఇక నేను ఎందుకు రొచ్చు మీద రాయి చల్లి మళ్ళీ మొహం మీద జుట్లు ఇచ్చుకున్నాడు అని పోనీ వాళ్ళ కర్మానికి పదిహేను మంది వచ్చి రాష్ట్ర ప్రోగ్రామ్ అని చేసిర్రు, పోయిర్రు, వస్తాయి. కానీ వాళ్ళని అట్లా ఇడువరు, ఏలు పెట్టని సంధిస్తే కాలు పెడతారు వాళ్ళు. అందుకని ఇప్పటి నుంచే వాళ్ళని కంట్రోల్ చేయండి. ఏ జిల్లాకి ఆ కమిటీ డిజాల్వ్ అయిపోయింది, కోర్టు ఆర్డర్లు అందరూ కూడా కాపీలు తీసుకోండి. ఎవరన్నా జిల్లాలల్లా జిల్లా అధ్యక్షులు కానీ ఎవరన్నా ఎంకరేజ్ చేస్తే వాళ్ళకు ఇమీడియట్గా మీరే ఇక్కడ ఉన్నటువంటి కమిటీనే తప్పకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అమరావతి లక్ష్మీనారాయణకి ఇక్కడ ఉన్న వాళ్ళం ఎప్పుడన్నా మీటింగ్ పెట్టుకున్నా మనం ముట్టడి చేద్దాం. జిల్లాలలో జిల్లా అధ్యక్షులకు వార్నింగ్ చేయండి, మీరు మీరు మాత్రం పదవిలో ఉన్నారు, ఆయన పదవిలో లేరు, ఆయన కమిటీ పదవిలో లేరు, ఇక్కడికి వస్తే ఊరుకోమని ప్రతి జిల్లాలో అడ్డం పడితే తప్పకుండా భయపడన్నా పారిపోతాడు, లేకపోతే మన దారికన్నా వస్తాడు. ఇది జరిగి తీరుతుంది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇప్పటికే ఏడాది రెండేళ్ళు అయింది. మితిమీరిపోతుంది. ఆ మితిమీరిపోతే అదేమంటారు చూడండి, అమృతం కూడా విషం అయిపోతుంది. రాను రాను ఎక్కువైపోయింది. ఈ తమాషాలు ఆపితే గానీ ఆర్యవైశ్యులకు బాగా అయ్యేది లేదు. ఏ ఒక్కరికైనా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఒక్కరికైనా ఏమైనా కావాలని ఇచ్చిండా? ఏమన్నా ఇచ్చిండా? నేను కార్పొరేషన్ నుంచి మొత్తం ముప్పై మూడు జిల్లాలల్లో ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యేకి లెటర్ పంపించిన. దామాషా ప్రకారం జనరల్ సీట్లలో మా ఆర్యవైశ్యులకు స్థానం కలిగించుంటారు. నువ్వు అధ్యక్షుడు అని చెప్పుకుంటున్నావు కదా, మరి ఈ మంచి పని ఎందుకు చేయవు నువ్వు? మొన్న గాంధీ మహాత్ముని తిట్టిననుకుంటూ ఒక లెటర్ పెట్టిండు వాట్సాప్లో. ఏం పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినావా? ఉట్టిగా మీటింగ్లోకి వస్తే నేను అధ్యక్షుడిని అని చెప్పుకుంటా ఇట్లాంటి మంచి పనులలో నీ భాగస్వామ్యం అవసరం లేదా? ఉట్టిగా వాట్సాప్లలో ఫోటో ఒక లెటర్ రాసి పెడితే అది అయిపోతుందా పని? వానికి శిక్ష పడుతుందా? అరే ఏ దానికి ముంగలు రావు, అన్నీ ఎవరైనా చేయనిపోతే అంత నాదే అంటావు. కాబట్టి ఇప్పుడన్నా దయచేసి మనందరం మేల్కొందాం. మనకు వచ్చినటువంటి అవకాశం, ఇక్కడున్న వాళ్ళకి వచ్చింది అవకాశం. ఈరోజు అందరు వీళ్ళందరూ కూడా రేపు పొద్దున ఈ వీడియో తీసి పెడితే మా అమరావతి లక్ష్మీనారాయణని దింపడానికి ఇంతమంది ప్రయత్నం చేసిండ్రని కనీసం ఓ పదేళ్ళు అయినాక నన్ను చెప్పుకునే అవకాశం వస్తుంది. ఇట్లాంటి ఇట్లాంటి దుర్మార్గులు మళ్ళీ ఎవరన్నా ఇట్లాంటి పని చేసిరంటే చేస్తే చూడండి, రాష్ట్రం అంతా కదిలొచ్చింది, ఆయనను దింపినాము. మళ్ళీ ఎవరు కూడా బైలా ప్రకారం పోకపోతే శిక్ష సేమ్ అలాగే ఉంటుందని చెప్పడానికి ఈ కార్యక్రమానికి మీరు అందరు పాల్గొన్నందుకు పెద్దలు కూడా ఇందాక మా విజయ్ చెప్పిండు, యువతను అందరినీ తీసుకొని రండి, వాళ్ళకేం తెలుస్తలేదు, ఆర్యవైశ్యులు అంటే ఏమో తెలుస్తలేదు, అసలు మహాసభ అంటేనే తెలియని వాళ్ళు వేల మంది లక్షల మంది ఉన్నారు. మా ఊరికి వస్తే అమరావతి లక్ష్మీనారాయణ గీనెవరు అని అడిగారు మా ఊర్లో. ఆయన అంటే మహాసభ అని తెలియదు, అధ్యక్షుడు అని తెలియదు, అసలు ఉన్నదని తెలియనటువంటి వాళ్ళు లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఈ నెక్స్ట్ జనరేషన్కి మహాసభ గురించి తెలవాలి. వాళ్ళకు చాలా ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనలు అందరినీ కలుపుకొని మనతో పాటు మా మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్లస్ కొత్త రక్తము అందరి ఎక్స్పీరియన్స్ తీసుకొని మనం ముందుకు తీసుకెళ్దాం. ఏ కార్యాచరణ ఇచ్చినా ఇదే విధంగా కాదు, ఇంతకన్నా వంద రెట్లు ఎక్కువగా మనం అందరము కూడా కార్యాచరణని కొనసాగిద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.